సూర్యాపేట జిల్లాలో అక్రమాలకు పాల్పడిన పలు రైస్ మిల్లులపై అధికారులు కొరడా ఝుళిపించారు. ఏకకాలంలో తనిఖీలు నిర్వహించి రికార్డుల్లో తప్పులున్నట్లు గుర్తించారు. ప్రభుత్వం సేకరించిన ధాన్యాన్ని బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు అమ్మడం, FCIకి CMR బియ్యాన్ని ఇవ్వకుండా తాత్సారం చేయడంపై చర్యలు తీసుకోవాలని అధికారులు నిర్ణయించారు.
సూర్యాపేట జిల్లాలోని తిరుమలగిరి, సూర్యాపేట, కోదాడ, హుజూర్నగర్, గరిడేపల్లి, తుంగతుర్తిలోని రైస్ మిల్లులపై అధికారులు సోదాలు జరిపారు. సుమారు 15 మిల్లులపై విజిలెన్స్, పౌర సరఫరా, జిల్లా యంత్రాంగం సంయుక్తంగా ఏకకాలంలో తనిఖీలు నిర్వహించారు. కొంతమంది మిల్లర్లు సిండికేట్గా ఏర్పడ్డారన్న అధికారులు మిల్లుల్లోని రికార్డుల్లో తప్పులున్నట్లు గుర్తించారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన సుమారు 300 కోట్ల రూపాయల చెల్లింపుల్లో అక్రమాలు, అవకతవకలు జరిగాయని తెలిపారు. ఇంతటి స్థాయిలో ఏకకాలంలో దాడులు నిర్వహించడం ఇటీవలి కాలంలో ఇదే ప్రథమం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా CMR బియ్యం చెల్లింపుల్లో గతం నుంచి సూర్యాపేట జిల్లా అట్టడుగున ఉంటోంది. ప్రభుత్వానికి చెల్లించాల్సిన వందల కోట్ల విలువైన బియ్యం ఎగవేత ఆరోపణలతో సూర్యాపేట జిల్లాకు చెందిన మిల్లర్ల సంఘం కీలక నాయకుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు సమాచారం. 4 మిల్లుల్లో కలిపి సదరు నేత సుమారు 200 కోట్ల బియ్యం ప్రభుత్వానికి అప్పగించాల్సి ఉన్నట్లు తెలుస్తోంది. భారీగా బకాయిలతో పాటు తాజా సీజన్లో సహకరించకపోవడంతో జిల్లా యంత్రాంగం ఉన్నతాధికారులకు సమాచారమిచ్చారు. దీంతో హైదరాబాద్ కేంద్రంగా ఓ కీలక నాయకుడి ఆదేశంతో సదరు నేతను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం.
మనకి CMR ధాన్యం అనేది ఇవ్వాల్సి ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. అందులో సాధారణ తనిఖీల్లో భాగంగానే ఇది కూడా చేయడం జరిగింది. మనకి ఇప్పటి వరకు ఉన్న ధాన్యం యొక్క పర్టికులర్స్ తీసుకోవడం జరిగింది. ఉన్నతాధికారులకు రిపోర్ట్ ఇస్తాము. తదుపరి చర్యలు వాళ్ళు నిర్ణయిస్తారు.
గతంలో బ్లాక్ లిస్టులో పెట్టి తిరిగి ధాన్యం కేటాయింపులు చేస్తున్న మిల్లుల్లోని రికార్డుల్ని అధికారులు సమగ్రంగా తనిఖీ చేశారు. 1-2 రోజుల్లో ఈ అక్రమాలపై కేసులు నమోదు చేయనున్నట్లు సమాచారం.